నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం DEGREE THIRD SEMESTERకు సంబంధించినటువంటి తెలుగు అలంకారాలకు సంబంధించినటువంటి టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అలంకారాల నుంచి మీకు ఎస్ఏ క్వశ్చన్లు రెండు వస్తాయి అన్నమాట. ఏబీగా అంటే మీరు ఆరు ఆప్షన్తో వస్తుంది కాబట్టి మీరు ఏదో ఒక క్వశ్చన్ వస్తారు. ఓవరాల్గా ఒక ఫిఫ్టీన్ మార్క్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. సో ఈ అలంకారాలకు సంబంధించి ఈజీగా మీరు లక్ష లక్షణ సమన్వయం అనేటటువంటి దాంతో క్వశ్చన్ రావడం జరుగుతుంది. సో ఈ లక్ష లక్షణ సమన్వయం, లక్ష లక్షణ సమన్వయం అనేటటువంటిది ఏంటి అనేటటువంటిది చూసినట్టయితే ఇక్కడ ఏదైనా ఒక అలంకారం ఇచ్చిండు అనుకోండి, దాని నిర్వచనం, దాని ఉదాహరణ, ఆ ఉదాహరణకు ఆ నిర్వచనానికి సరిపోయిందా, టాలీ అయిందా అనేటటువంటిదే లక్ష లక్షణం సమన్వయం అనమాట. రెండింటిని టాలీ చేయడం, సో అటువంటిది అనమాట. సో అలంకారాలు అంటే ఏంటంటే ఏదైనా ఒక కావ్యానికి లేదా కవిత్వానికి అలంకారాన్ని చేకూర్చేవి. మనం ఇప్పుడు బాహ్య సొగసుతో మనిషి నగలు ఇట్లా ఏమన్నా వేసుకుని బట్టలు వైవిధ్యభరితంగా వేసుకుంటే అలంకారంగా కనిపిస్తాం కదా. సో అట్లా ఏదైనా ఒక కావ్యంకి, ఒక కవిత్వానికి, ఒక లైన్కి అలంకారాన్ని చేకూర్చేవి, అంటే భాష లైన్లు ఏవైతే ఉంటాయో వాటికి అలంకారాన్ని చేకూర్చేవి అలంకారాలు అనమాట. సో ఇక్కడ అలంకారాలు మళ్ళీ రెండు రకాలు ఉండడం జరుగుతుంది, అర్థాలంకారాలు, శబ్దాలంకారాలు. సో అర్థాలంకారాలు అనేటటువంటివి అర్థానికి ప్రాధాన్యత ఇచ్చేవి అనమాట. శబ్దాలంకారాలు అంటే శబ్దానికి ప్రాధాన్యత ఇచ్చేవి అనమాట. సో మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి పీడిఎఫ్ కూడా టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది, తీసుకోవచ్చు. Hand written notes Vilas Kumar ready చేసిండు, మీకు తెలుసు. గ్రాడ్యుయేట్స్ గ్రూప్ మెయింటైన్ చేస్తుంటాడు కదా నావి అన్నిటిని వాట్సాప్లో, ఆయన రాసిందనమాట ఇది. సో మీకు ఇక్కడ క్లియర్గా అర్థం కావడానికి దీంతో చెప్తున్నా. సో మొదట శబ్దాలంకారాలు, తర్వాత అర్థాలంకారాలను చూద్దాం. ఇందులో కొన్ని, అందులో కొన్ని మీకు ఎగ్జాంపుల్స్ అనేటటువంటివి ఉండడం జరిగింది. సో శబ్దాలంకారాలు అంటే ఇప్పుడు ఏదైనా ఒకటి ఉందనుకోండి, దాంట్లో శబ్దం మాత్రమే ఉంటుంది అనమాట. దాని యొక్క అర్థం అనేటటువంటిది ఏముండదు. సో దాన్ని వినిందడే మనము మంచిగా రిసీవ్ చేసుకుంటాం, దాన్ని ఇష్టపడతాం, అటువంటిదే శబ్దాలంకారాలు అనమాట. సో శబ్దాన్ని ఆశ్రయించుకొని ఉండేవి శబ్దాలంకారాలు. శబ్దాలంకారాల్లో శబ్ద చమత్కారమే ప్రధానంగా కనిపిస్తుంది. శబ్దం మాత్రమే, సౌండ్ మాత్రమే ప్రధానంగా కనిపిస్తుంది. నీ do bullet బండెక్కి వచ్చే తప్ప డుగ్గు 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 అని, అంటే అందులో డుగ్గు డుగ్గుకి ఏమైనా అర్థం ఉందా? లేదనమాట. సో అట్లా శబ్దానికి సంబంధించినటువంటి. సో మొదటిది మనకేంటి, వృత్యానుప్రాస అలంకారం. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ హల్లులు అనేక సార్లు ఆవృత్తి అయినచో, మరలా మరలా వచ్చినచో దాన్ని వృత్యానుప్రాసాలంకారము అంటారు. వృత్యానుప్రాసాలంకారం అంటే ఏంటి అంటే హల్లు కా నుంచి బండిరా వరకు ఉన్నటువంటి ఈ హల్లులు ఏవైతే ఉంటాయో ఇవి ఒక వాక్యంలో పదే పదే వచ్చినాయి అనుకోండి, దాన్ని వృత్యానుప్రాసాలంకారం అంటారు అంటారు వృత్యానుప్రాసాలంకారం అంటారు. సో కుల్లం కుల ఏంటి, ఇక్కడ చిటపట చినుకులు పటపట కురిసెను అంటే టా అనేటటువంటి అక్షరం ఎన్నిసార్లు వచ్చింది, చిటపట చినుకులు అనేటటువంటి దాంట్లో అనేక మార్లు వచ్చింది. జలజల కాలువలు గలగల పారెను, లా అనేటటువంటిది అనేక సార్లు రావడం జరిగింది. ఇది హల్లు కదా. సో కాకి కోకిల కాదు కదా, కాలు అనేటటువంటివి ఎన్నిసార్లు వచ్చినాయి. సో ఇది వృత్యానుప్రాస అలంకారం అంటుంది. సో ఏం లేదు భాయ్ సాబ్, ఒక హల్లు అనేక మార్లు ఆవృత్తి అయినచో దానినే వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఇప్పుడు లక్ష్యాలక్షణ సమన్వయం అనేటటువంటిది వివరణ ఏంటంటే, పై పాదంలో చిటపట చినుకులు పటపట కురిసెను అనే దాంట్లో టా అనేటటువంటి హల్లు పలుమార్లు ఆవృత్తి అయింది కావున ఇది వృత్యానుప్రాస అలంకారం అంటారు. సో గింత పూర్తి రాసినంటే మీకు ఇట్లా ఒక మూడు ఎగ్జాంపుల్స్ ఇస్తారు, మూడుని రాసినంటే మీకు ఫిఫ్టీన్ మార్క్స్ వస్తాయి. మీరు జనరల్గా ఉన్నటువంటి పార్ట్ బిలో ఉండేటటువంటి ఎస్ఏ క్వశ్చన్లు ఏవి రాసినా సరే బైకి బై మార్కులు పడతాయో పడవో తెలియదు, కానీ ఈ అలంకారాలకు మాత్రం పక్కా పడతాయి. సో ఇక్కడ చూడండి, నెక్స్ట్ చేకానుప్రాస అలంకారం. ఇది కూడా చాలా సింపుల్. చేకానుప్రాస అలంకారానికి లాటానుప్రాస అలంకారానికి మీరు కొంత డిఫరెన్స్ తెలుసుకోవాలి, కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఏంటి, అర్థభేదం కలిగినటువంటి హల్లుల జంట వెంట వెంటనే అవయవదానంగా రావడాన్ని చేకానుప్రాస అలంకారం అంటాం. ఇప్పుడు చేక అంటేనంటే అర్థం ఏంటంటే జంట అని అర్థం అనమాట. చేక అంటే ఏంటంటే జంట. సో ఇక్కడ ఒక జంట హల్లులు వెంట వెంటనే వస్తున్నాయి. అవి ఎట్లా వస్తున్నాయి, అర్థభేదం అనేటటువంటిది ఉందన్నమాట. సో ఆ అర్థం అనేటటువంటిది ఏ రకంగా ఉందో చూద్దాం. తమ్ముడికి చెప్పు, చెప్పు తెగకుండా నడవమని. ఇందులో మొదటి చెప్పు అనేటటువంటిది ఏమో కాళ్ళకేసుకునేటటువంటి చెప్పు, రెండవ చెప్పు అనేటటువంటిది మాటలు. ఇక్కడ అరటి తొక్క తొక్క రాదు. ఇప్పుడు మొదటి తొక్కనేమో పండుకున్నటువంటి ఆ పైన ఉన్నటువంటి గుజ్జు మీద ఉన్నటువంటిది తొక్క అనమాట. రెండవ తొక్క అనేటటువంటిది ఏంటి, కాలుతో దాన్ని తొక్కకూడదు, తొక్కితే కింద పడతావు అనేటటువంటిది. సో ఇది ఏంటి, ఒక హల్లుల జంట, తొక్క తొక్క అనేటటువంటిది. ఈ అందులో తో అనేది కా అనేది హల్లు కదా. సో అవి సేమ్ ఉన్నాయి, మళ్ళీ సేమ్ మళ్ళీ వచ్చినాయి, కానీ అర్థం మారిపోయింది. తొక్క తొక్క, ఇక్కడ చెప్పు చెప్పు. సో అంటే ఆ చెప్పుని తొక్కకుండా ఉండాలని చెప్పి, ఆ చెప్పు తెగకుండా ఉండాలని చెప్పి చెప్పమంటున్నాను. సో దీని వివరణ అనే లక్షణ సమన్వయం ఏంటంటే పై పాదంలో తొక్క తొక్క అనేటటువంటిది, తేలు తేలు అనేటటువంటిది, అట్లాగే చెప్పు చెప్పు అనే అల్లుల జంట అర్థభేదంతో వెంట వెంటనే వచ్చింది కాబట్టి ఇది చేకానుప్రాస అలంకారము. నీటిలో పడితే తేలు తేలుతుంది కదా, తేలు అనేటటువంటిది మొదటిది, రెండో తేలడం అనేటటువంటిది నీటిపై తేలడం. ఇప్పుడు లాటానుప్రాస అలంకారం ఏంటంటే జస్ట్ అది అర్థభేదంతో ఉంది కదా, ఇది తాత్పర్య భేదం అనమాట. సేమ్ అల్లుల జంటనే వస్తుంది వెంట వెంటనే, ఇది తాత్పర్య భేదం. ఏంటి అంటే తాత్పర్య భేదంతో కూడిన హల్లుల జంట వెంట వెంటనే రావడాన్ని లాటానుప్రాస అలంకారం అంటారు. అంటే కమలాక్షును అర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జివ్వ జివ్వ, తండ్రి చూపు ప్రేమ ప్రేమ. అంటే ఇక్కడ కరములు కరములు అంటే చేతులే, రెండుసార్లు చేతులే అర్థం. శ్రీనాథు వర్ణించు జివ్వ జివ్వ, జివ్వ అంటే నాలుక. సో ఇప్పుడు శ్రీనాథు శ్రీనాథుడిని వర్ణించేటటువంటి నాలుకనే నిజమైన నాలుక, అంటే విష్ణుమూర్తిని పూజించేటటువంటి నాలుకనే నిజమైన నాలుక. ఇక్కడ నాలుకనే అర్థం, కానీ తాత్పర్యం మారిపోతుంది. ఏమని? మొదటి నాలుకనేమో శ్రీనాథుడిని వర్ణించేది, రెండో నాలుక ఒకవేళ శ్రీనాథుడిని వర్ వర్ణిస్తే అది నిజమైన మంచి నాలుక, వర్ణించలేదనుకో అది చెడ్డ నాలుక అని చెప్పి. సో వివరణలో కూడా పై పాదంలో కరములు అని రెండుసార్లు వెంట వెంటనే రావడం జరిగింది. మొదటి కర కరములు అంటే చేతులు అనే అర్థం, రెండో క కరములు అంటే ధన్యమైన చేతులు అని చెప్పి తాత్పర్యం జస్ట్ చేతులే మళ్ళా, కానీ తాత్పర్య భేదంతో వస్తున్నాయి అన్నమాట. నెక్స్ట్ అంత్యానుప్రాసాలంకారం. పాదాల పాదాల వాక్యాల చరణాల చివర వచ్చేటటువంటి ఒకే పదం మలు పలుమార్లు వస్తే దాన్ని ఏంటి అంత్యానుప్రాసాలంకారం అంటాము. అంటే శ్రీరామ రక్ష, రేపే పరీక్ష, పేలైతే శిక్ష, మళ్ళీ చూడాలి Dandu Venkatramulu YouTube channel. So కాబట్టి ఇక్కడ క్ష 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 అనేటటువంటిది ఏంటి? మళ్ళీ మళ్ళీ పాదాల పాదాల అంటే ఒక పదం చివర వాక్యం చివర మళ్ళీ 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 వచ్చింది. కుక్క పిల్ల, అగ్గి పుల్ల, సబ్బు బిల్ల అనేటటువంటి లా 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 అనేటటువంటిది ఇట్లా పదే పదే వచ్చింది. సో ఇది వివరణలో కూడా ఏంటి, పై పాదాల్లో పాదాల చివరన ఒకే అక్షరం రెండు మూడు సార్లు వచ్చింది. ఇప్పుడు యమకము, యమకం నేర్చుకుంటే మళ్ళీ మీరు ముక్త పదగ్రస్తం కూడా కన్ఫ్యూజ్ అవుతారు, జాగ్రత్తగా వినండి. అర్థభేదంతో కూడినటువంటి హల్లుల జంట వ్యవధానంతో రావడాన్ని ఈ యమకాలంకారం అంటాము. అంటే ఇక్కడ యమకం అనేటటువంటిది ఏంటి, డిఫరెంట్ ప్లేస్లో రావడం జరుగుతుంది. అంటే ఏంటంటే అరటి తొక్క తొక్కరాదు చేకానుప్రాసాలంకారం కదా, అరటి తొక్కను తొక్కరాదు, డిఫరెంట్ వెంట వెంటనే రాకుండా మధ్యలో నువ్వు అనేటటువంటిది ఉంది. లేమా తనుజుల గెలువగా లేమా అని చెప్పి రెండు మూడు ప్లేస్లలో వచ్చిందనుకోండి, సేమ్ తొక్క అనేటటువంటిదే ఇంకో తాన, గెలువ లేమా అనేటటువంటిది ఇంకో తాన, రెండు మూడు ప్లేస్లు వచ్చిందనుకోండి, అది యమకాలంకారం. సో వివరణ అనేటటువంటిది ఏంటి, తొక్క తొక్క అనే హల్లుల జంట మధ్యను నువ్వు అనేటటువంటి అక్షరం ద్వారా వ్యవధానం వచ్చింది, కావున ఇది యమకాలంకారం. అంటే ఇప్పుడు తొక్క అనేటటువంటి పదం కావచ్చు, ఏదైనా ఒక పదం అదే వాక్యంలో రెండు మూడు ప్లేస్లలో వస్తే అది యమకాలంకారం. ముక్తప్రదగ్రస్తానికి సింపుల్గా మీరు గుర్తుపడతారు ఏంటంటే, ముక్తము అనగా విడిచిపెట్టుట. అంటే ఏ పాదము ఏ లైన్ అయితేనంటే ఎక్కడ మొదలవుతుందో అక్కడనే ముగిసిపోతానంటే దాన్ని ముక్తపదగ్రస్తాలంకారం అంటాం. అంటే రింగు బిల్ల రూపాయి దండ, దండ కాదురన్న దామెర మొగ్గ, మొగ్గ కాదురన్న. ఇప్పుడు చూడండి, దండ అనేటటువంటిది మళ్ళీ దండకా నుంచే స్టార్ట్ అయింది. మొగ్గ అనేటటువంటి ఎండు పదం మళ్ళీ మొగ్గ కా నుంచే స్టార్ట్ అయింది అనమాట. సో ఇప్పటికీ మొత్తంలో ఉన్నటువంటి అలంకారాలు ఏంటివి? వృత్యానుప్రాసాలంకారం, చేకానుప్రాసాలంకారం, లాటానుప్రాసాలంకారం, యమకాలంకారం, అంత్యానుప్రాసాలంకారం, ముక్త పృథగ్రస్తాలంకారం. సో అర్థాలంకారాల విషయానికి వస్తే ఇవి అర్థాన్ని ప్రాధాన్యతగా చేసుకుంటాయి అన్నమాట. సో అర్థాన్ని ప్రాధాన్యత చేసుకున్నటువంటి వాటికి కావ్యానికి అంతర్గత సౌందర్యాన్ని కలిగిస్తాయి. అవి శబ్దాలంకారాలు అయితే బాహ్య సౌందర్యాన్ని కలిగిస్తాయి. ఇక్కడ ఉపమా అలంకారం చూద్దాం. ఉపమేయానికి ఉపమానానికి మధ్య చక్కటి పోలిక చెప్పినట్లయితే దానిని ఉపమా అలంకారము అంటారు. ఇందులో నాలుగు అంశాలు ఉంటాయి. ఉపమేయం మరియు ఉపమానం, ఉపమవాచకం, సమాన ధర్మం. వర్ణించే వస్తువునేమో ఉపమేయం, పోల్చే వస్తువునేమో ఉపమా ఉపమా ఉపమానం. ఉపమేయ ఉపమానాల్లో ఉండేటటువంటి సేమ్ ఉండేటటువంటి గుణం ఏదైతే ఉంటుందో దాన్ని సమాన ధర్మం లేదా సాధారణ ధర్మం అని పిలవడం జరుగుతుంది. ఉపమవాచకం ఏంటంటే ఉపమేయ ఉపమానానికి మధ్య సంబంధం తెలియజేసేదనమాట. సో ఇక్కడ చూద్దాం, రాధముఖం చంద్రబింబం వలె ప్రకాశిస్తుంది అంటే ఇక్కడ ఉపమేయం రాధముఖము, ఉపమానం చంద్రబింబము, ఉపమవాచకం వలె సమాన ధర్మం రాధముఖము మరియు చంద్రబింబం రెండు ప్రకాశిస్తున్నది, సమాన ధర్మం లేదా సాధారణ ధర్మము. పై పాదంలో సా రాధముఖాన్ని చంద్రబింబంతో చక్కగా పోల్చారు కాబట్టి ఇది ఉపమాలంకారము. ఉత్ప్రేక్ష అలంకారం అంటే ఏంటంటే ఊహ, డైరెక్ట్ సింగిల్ వర్డ్ ఊహ, ఊహిస్తేనంటే దాన్ని ఉత్ప్రేక్ష అలంకారం అంటాం. మీ ఇంటి వాతావరణము పండుగ వాతావరణమా అన్నట్లున్నది, మా అన్నట్లున్నది, పండుగ వాతావరణమా అన్నట్లుంది. ఆ ఏనుగు కొండ, ఆ కొండ చాలా పెద్దగా అన్నట్లు ఉన్నది, లేదంటే ఆ ఏనుగు కొండ కొండంత ఉన్నదా అన్నట్లు ఉన్నది. ఇక్కడ ఆ ఊరి చెరువు సముద్రమా అన్నట్లు ఉన్నది. ఇదంతా ఉత్ప్రేక్ష అలంకారం అనమాట. ఇందులో వివరణ కూడా అందులో లేనిది ఎక్కువ చేసి చెప్పడం. స్వభావోక్తి ఏందయ్యా? ఉన్నది ఉన్నట్ల, జాతి గుణ క్రియల యందు ఉన్నది ఉన్నట్లు చెప్పడమే స్వభావోక్తి అలంకారం. అడవిలో జింకలు చెవులు నిగ్గర్చి బిత్తర చూపులు చూస్తూ చెంగు చెంగున ఎగురుతున్నాయి. అడవిలో జింకలు ఎట్లుంటాయి? ఏమైనా పులి వస్తుంది అని చెవులు అక్కడిక్కడ ఊపి ప్రో చెంగు చెంగున ఎగురుతాయి. సహజంగా చెప్పినట్లుంటుంది స్వభావోక్తి. రూపకాలంకారం ఏంటంటే భేదమున్న లేనట్లు చెప్పడం. అంటే సంసార సాగరాన్ని ఈదడం చాలా కష్టం. ఇక్కడ సంసారం ఎక్కడ, సాగరం అనేటటువంటి సముద్రం ఎక్కడ? అసలు సంసారంలో సా సాగరం అనేటటువంటిది కానీ సంసారంలో సముద్రం అనేటటువంటిది ఉంటుందా? ఉండదు. కాబట్టి రూపకాలంకారం భేదమున్న లేనట్లు చెప్పేటటువంటిది. ఇవి మొత్తం శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు. ఇక డిగ్రీ థర్డ్ సెమిస్టర్లో ఉండేటటువంటి కవి పరిచయాలు ఇంపార్టెంట్ చూడండి.
తెలుగు కవి పరిచయం నుంచి కవి పేరు తిక్కన, శతాబ్దం పదమూడవ శతాబ్దం, ఆస్థాన కవి నెల్లూరి మన్మసిద్ధి యొక్క ఆస్థాన కవి. నిర్వచనోత్తర రామాయణం, మహాభారతంలోని విరాట పర్వం నుండి స్వర్గారోహణ పర్వం వరకు పదిహేను పర్వాలను తెలుగులోకి రాయడం జరిగింది. ఇక్కడ బిరుదులు కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు. రచనా శైలి ఈయన పాతబడినటువంటి మాటలను ఉపయోగించకుండా కొత్త పదాలని ఉపయోగించిండు అనమాట. అట్లాగే శ్రీనాథుడి గురించి, గుణనిధి కథ రాసినటువంటి శ్రీనాథుడి గురించి చూసినట్లయితే ఈయన సుమారు పదిహేనవ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. భీమాంబ మరయమాత్యులకు జన్మించడం జరిగింది. పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారి. శృంగార నైషధం, కాశీఖండము, భీమఖండము, పల్నాటి వీర చరిత్ర, ధనుంజయ విజయం అనేటటువంటి రచనలు చేసిండు. మనకు గుణనిధి కథ కాశీఖండం నుంచి తీసుకున్నాం అనమాట. కవి సార్వభౌముడు, సీస పద్యాలు, చాటువులు రాయడంలో దిట్ట మరియు గౌడడిండిమ భట్టును ఓడించడు అనమాట. ఇక రైతు ప్రశస్తికి సంబంధించి వానమామలై జగన్నాథాచార్యులు చూసినట్లయితే వరంగల్ జిల్లా మడికొండ గ్రామంలో జన్మించడం జరిగింది. సీతమ్మ బక్కయ్య శాస్త్రి రైతు రామాయణం, కర్పసలక్ష్మి నాటకం రాయడం జరిగింది. రైతు వాల్మీకి అనేటటువంటి బిరుదు ఉండడం జరిగింది. ఈయన రైతు రామాయణం మాండలిక పదకోశంగా, వ్యవసాయ పదకోశంగాను, నుడికారాలకు నిలయంగాను భావించడం జరుగుతుంది. ఇక గుడిసెలు కాలిపోతున్న ఈ లెసన్ నుంచి డాక్టర్ బోయి భీమన్న గురించి తెలుసుకున్నట్లయితే ఈయన పంతొమ్మిది వందల పదకొండులో తూర్పుగోదావరి జిల్లా మామిడి కుదురులో జన్మించడం జరిగింది. తల్లిదండ్రులు నాగమ్మ, తండ్రి పుల్లయ్య. రచనలు పాలేరు, కూలిరాజు, బాలయోగి, పైరుపాట, పిల్లి శతకము, పాలేరు నుండి పద్మశ్రీ వరకు ఇటువంటివి పురస్కారాలు పద్మశ్రీ, పద్మభూషణ్ ఇటువంటివి రావడం జరిగింది. సో ఇక ఏదైతే శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు, ఈ కవి పరిచయాలు పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఈ పీడిఎఫ్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో పిన్ చేస్తా, టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.